ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma. గణేష్ నిమజ్జనం ఎప్పుడు చెయ్యాలి, ఎలా చేయాలి? మనం వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుని పూజించాక కనీసం మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు ఈ విధంగా విఘ్నేశ్వరుని పూజించాలి. ఈ రోజుల్లో గణేశుడిని నిమజ్జనం చెయ్యాలి. కొంతమందికి ఏమైనా ఇబ్బంది కలిగినట్లయితే మిగిలిన రోజుల్లో ఒకవేళ ఆచరించినప్పుడు వినాయకుని నిమజ్జనం చేసేటప్పుడు మంగళవారం, శుక్రవారం వంటివి లేకుండా ఉండడం చూసుకోవడం ఉత్తమం. ఈ రోజుల్లో గణేష నిమజ్జనం చెయ్యకపోవడం మంచిది. శాస్త్ర ప్రకారం ఈ రోజుల్ని చేయకుండా ఉండడం ఉత్తమం. విఘ్నేశ్వరుని యొక్క నిమజ్జనం చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని ఆచరించాలి. ఈరోజు ఉపవాసం అంటూ ఉండాలి. ఏది పడితే అది తింటూ, ఏది పడితే అది తాగుతూ నిమజ్జనాన్ని ఆచరించకూడదు. అలాగే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు లేదా ఇరవై ఒకటి రోజులు విఘ్నేశ్వరుని పూజించి వినాయక నిమజ్జనం చెయ్యాలని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma.